ప్రభుత్వ పాఠశాలలకు సంబంధించిన స్థలాన్ని కాపాడుతూ ప్రభుత్వం తగిన నిధులు మంజూరు చేస్తే పాఠశాలలకు భవనములకు మరమ్మతులు చేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని స్పష్టం చేసిన చిట్టంపహాడ్ గ్రామ సర్పంచ్ అబ్బనబోయిన చందు యాదవ్ ఈ సందర్భంగా ఆయన satya news ఛానల్తో మాట్లాడారు.
ప్రభుత్వ పాఠశాలకు సంబంధించిన స్థలాన్ని కాపాడుతూ ప్రభుత్వం తగిన నిధులు మంజూరు చేస్తే పాఠశాల భవనంకు మరమ్మతులు చేసి విద్యార్థులకు ఉపయోగపడే విధంగా కృషి చేస్తానని స్పష్టం చేసిన చిట్టంపహాడ్ గ్రామ సర్పంచ్ అబ్బనబోయిన చందు యాదవ్ నాంపల్లి మండల పరిధిలోని చిట్టంపహాడ్ గ్రామ పంచాయతీలో పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదవ సంవత్సరంలో అప్పటి హోంశాఖ మంత్రి ఎలిమినేటి మాధవరెడ్డి చేతుల మీదుగా ప్రారంభించబడిన పాఠశాల భవనము సరైన మౌలిక సదుపాయాలు లేనందున ప్రహరీ గోడలు ఏర్పాటు చేయలేదనే నెపంతో నిరుపయోగంగా మారింది. పాఠశాల భవనం కొరకు ఇదే గ్రామానికి చెందిన సివిల్ కాంట్రాక్టర్ చిట్టంపహాడ్ రెవెన్యూ గ్రామ శివారులోని సర్వే నెంబర్ రెండులో తనకు వంశపారంపర్యంగా చెందిన కొంత భూమిని పాఠశాలకు దానం చేసి పాఠశాల భవనం నిర్మించారని పేర్కొన్నారు. అది వాడుకలో లేనందున పాఠశాల భవనంతో సహా దానం చేసిన మొత్తం స్థలాన్ని ధరణిలో లుసుగులను అడ్డం పెట్టుకుని అక్రమ మార్గంలో నూతన పట్టాదారు పాసు పుస్తకం పొంది అమ్మకానికి బేరసారాలు కుదిరించుకుని వేరే వ్యక్తులపై పట్టా మార్పిడి కొరకు తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతూ ప్రజాధనముతో నిర్మించిన పాఠశాల బేస్మెంట్ను నేలమట్టం చేశారు. ఈ వ్యవహారంలో గ్రామ సర్పంచ్ చందు యాదవ్కి ఎలాంటి సంబంధం లేదని, పాఠశాలకు చెందిన స్థలాన్ని కాపాడుతానని ఆయన satya news ద్వారా వెల్లడించారు. ఇదే స్థలంలో లక్షల రూపాయలు వెచ్చించి ఒక ఎస్సీ కమ్యూనిటీ భవనం, పాఠశాల వంటగది, మంచినీటి సౌకర్యం కోసం నీటి ట్యాంక్, పశువుల తొట్టి నిర్మాణం చేశారు. ఇన్ని కట్టడాలు నిదర్శనంగా ఉండగా రెవెన్యూ శాఖ పట్టాదారు పాసు పుస్తకాలు ఎలా మంజూరు చేసిందని, రెవెన్యూ శాఖ తప్పిదం వల్లనే పాఠశాల స్థలం అమ్మకాన్ని బేరం పెట్టడం జరుగుతుందని తెలిపారు. ఇప్పటికైనా రెవెన్యూ శాఖ అధికారులు పట్టాదారు పాసు పుస్తకాలు రద్దు చేసి పాఠశాల భవన స్థలాన్ని కాపాడాలని స్థానిక తహసీల్దార్ని కోరారు.
పెళ్లి చూపులో తినాడు తిరుగుతుంది.
మరి ఎట్లా రావాలి కానీ.
వంటగది కూడా.
అది వంటగది కూడా అదే.
వంటగది మనం నేను వచ్చినాక ఇది ఒక్కటే కట్టించాను.
అదే
నమస్తే.
సరే, ఇక్కడ ఈ చిట్టంపాడు గ్రామ పంచాయతీలో ఈ పాఠశాల భవనం అమ్మడానికి పెట్టిరు అని చెప్పేసి కథనాలు రావడం జరుగుతుంది. దానిపైన మీరు ఏమంటారు?
ఈ అమ్మడానికి పెట్టిర్రు అనేది కథనం అనేది అవాస్తవం. ఆ పట్టదారులు ఎలా వచ్చారు ఏందనేది కూడా ఎంఆర్ఓ గారు చెప్పాల్సిన అవసరం ఉన్నది. కానీ నిన్న వచ్చినటువంటి కథ కథనం పేపర్లో వచ్చిన కథనం ప్రకారం మా గ్రామ సర్పంచ్ పాత్ర ఉన్నదని చెప్పేసి రావడం జరిగింది. అది అవాస్తవము, తప్పు. నాకు ఎటువంటి సంబంధం లేదు. నేను ఎంఆర్ఓ గారిని కానీ లేకపోతే ఈ పాఠశాలను ఆక్రమించుకోవడానికి ప్రయత్నం నేను చేయట్లేదు. నా పేరు ప్రస్తావించడం తప్పు అని చెప్పేసి నేను తెలియజేస్తాను.
అదేవిధంగా ఇప్పుడు ఈ పాఠశాల భవనాన్ని కాపాడడంలో మీ బాధ్యత ఉంటుంది కదా, దానిపైన మీరు ఇంతకుముందుకు ఏమైనా యాక్షన్ తీసుకున్నారా? ప్రస్తుతం మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఇంతకుముందు చేసిన పనులు?
నేను గతంలో నాలుగు సంవత్సరాల క్రితం గెలిచిన కొత్తలో నాంపల్లి మండల స్థాయిలో జరిగినటువంటి సభ సర్వసభ్య సమావేశంలో మా గ్రామానికి పాఠశాల ప్రస్తుతం ఉన్నటువంటి పాఠశాల శిథిలావస్థలో ఉన్నది. అదేవిధంగా పాఠశాల భవనాన్ని నిర్మించి అవి దేనికి పనికి రాకుండా ఉన్నాయి, నిర్మితమై ఉన్నాయి కాబట్టి వాటిని మరమ్మతులు చేయించాలి అని చెప్పేసి జనరల్ బాడీ మీటింగ్లో చెప్పడం జరిగింది.
స్కూల్ ఓపెన్ స్టార్టింగ్ ఏ గడ్డి గంతే ఎంపీపీ నాది నాయమని జెడ్పీటీసీ ఎంపీపీ నెక్స్ట్ ఆ జెడ్పీటీసీ ఉన్నప్పుడు అది మన గురంపూడి సిమెంట్ రెండు నాతో శాఖ నాతో ఏకగ్రీవంగా మాట్లాడి ఓట్లు శాతం ఈ నాతో ఎస్ఐ నాతో ఎస్ఐ అది వాళ్ళు అంటే ఏం జరిగిందంటే
ఎంపీపీ, జెడ్పీటీసీ గారిని, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారిని. ఆ రోజు ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కన్నా ప్రభాకర్ సార్ వచ్చిండు. ఆ సార్ను కూడా అడిగితే అప్పట్లో ఉన్నటువంటి గౌరవ ఉప్పల్ కలెక్టర్ గారిని ఎమ్మెల్సీ కన్నా ప్రభాకరు ఫోన్ చేసి అదే సర్వసభ్య సమావేశంలోనే అందరి ముందే ఫోన్ చేసి చిట్టంపాడు గ్రామ పంచాయతీకి స్కూల్ బిల్డింగ్ లేదంట, దానికి మరమ్మతులకు నిధులు కేటాయించండి కలెక్టర్ గారు అని చెప్పి చెప్పడం జరిగింది.
ఎంపీటీసీ అయిపోయింది, ఎంపీపీ టర్మ్ కూడా అయిపోయింది. మండలం అభివృద్ధి చెందాలంటే ఎంపీపీ జెడ్పీటీసీ స్థానిక మండల కేంద్రంలో సర్పంచ్ ప్రథమంగా కీలకంగా పనిచేయాలి.
కానీ అప్పట్లో అవి ఎస్టిమేషన్ వరకే పరిమితమైనవి, ఎటువంటి నిధులు రాలేదు, ఇవ్వలేదు.
ఎక్కువ వాళ్ళ పాత్రలు సార్దారు కాదు కీలకంగా వస్తాయి, ఎదురు శక్తులు రకరకాలుగా వస్తాయి, నడుస్తుంటారు.
మరి అప్పుడు చేసిన దాని ప్రకారం నేను కూడా ఏం చేసిన అంటే ప్రతిసారి కూడా మండలంలో జరిగే ప్రతి జనరల్ బాడీ మీటింగ్లో నాకు పాఠశాల భవనానికి నిధులు కావాలి, నిర్మించుకోవాలి అని చెప్పి చెప్పడం జరిగింది.
కానీ పాత్రలు తీసేసి ఎదురుగా కావాలనే బయట నువ్వు దీంట్లో ఒకటి కూడా చాలా పట్టుబడి పనిచేయాలి. ఈ ఒక మాట మంచిగా ఏం సర్పంచ్ ముప్పై ఒక్క సర్పంచ్ చేరి
జరగ చెప్పడమే కాకుండా ఈ గ్రామానికి మండల స్పెషల్ ఆఫీసర్ సార్ని, ఎంఎస్ఓ గారిని, మండలంలో ఉన్నటువంటి వివిధ శాఖల మండల విద్యాధికారి కానీ, మండల అభివృద్ధి అధికారి కానీ, ఎంఆర్ఓ గారిని, వీళ్ళందరినీ ఈ గ్రామానికి తీసుకొచ్చి ఈ భవనాన్ని, ఇప్పుడు మనం ఏదైతే భవనం ఉన్నదో ఆ భవనాన్ని చూయించి ఈ భవనాలు మంచిగా చేయించుకుంటే పాఠశాలలో ఉన్న విద్యను అభ్యసిస్తున్నటువంటి పిల్లలకి మంచిగా ఉంటుంది, స్థలం కూడా బాగుంది, నాకు ప్రహరీ గోడ కట్టడానికి నేను గ్రామ పంచాయతీ నుంచి ఒక నాలుగు లక్షల రూపాయల నిధులు కేటాయిస్తా, మిగతా మీరు కేటాయించండి అని చెప్పేసి కూడా వాళ్ళని వేడుకోవడం జరిగింది.
ఈ దొంగ సర్పంచ్ లేదు.
కానీ ఎటువంటి ఫలితం లేకుండా అయిపోయింది. ఇప్పుడు ఏమంటున్నారు అంటే ఎంఆర్ఓ గారు మరి ఇంకా ఇతరత్ర ఇప్పుడు పట్టాదారులు కానీ వీళ్ళందరూ కానీ ఎలా ఎక్కడ మరి వాళ్ళ రహస్య మీటింగ్ జరుపుకున్నారో తెలియదు. కానీ దా వాళ్ళు జరుపుకున్నటువంటి రహస్య మీటింగ్లు, వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అవన్నీ కూడా వాళ్ళకు సంబంధించి ఉండాలి. కానీ నాకు సంబంధం ఉన్నట్లుగా అది ఆరోపణ చేయడం సబబు కాదని కూడా నేను అధికారులను అధికారులకు తెలియజేస్తున్నా. ఎందుకంటే నిన్న వచ్చినటువంటి కథనంలో ఎంఆర్ఓ గారిని బెదిరిస్తున్నా అని చెప్పేసి రాసిర్రు. నేను సర్పంచ్గా నేను ఎప్పుడు కూడా ఎంఆర్ఓ గారిని ఎప్పుడు బెదిరించలే, ఎక్కడ నేను మాట్లాడలేదు. అసలు ఈ ఈ పాఠశాల భవనంకి సంబంధించిన స్థలం గురించి ఎన్నడూ కూడా ప్రస్తావించలే అతని దగ్గర. గతంలో ఉన్నటువంటి మండలాధికారులు అందరిని తీసుకొచ్చి ఈ భవనం ఇలా ఉంటే కరెక్ట్ కాదు, పిల్లలకు అక్కర రావాలి, పిల్లలకు ఉపయోగపడే విధంగా ఉండాలి అని చెప్పేసి నేను ఎన్నోసార్లు మొరపెట్టుకున్నా కానీ ప్ర స్పందించినటువంటి అధికారులు పట్టజేయమని నేను ఎందుకు బెదిరించిన అని చెప్పేసి అనడం కూడా కరెక్ట్ కాదు. ఈ కథనాన్ని నేను ఖండిస్తున్నా. ఈ కథనం నా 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 వ్యక్తిగత వ్యక్తిగతంగా నన్ను లాగుతున్నారు. దీంట్లో ఎటువంటి సంబంధం మాకు లేదు. మాకు కానీ నేను ఈ దీని మీద ఆక్రమించుకోవాలనే ఆశ కానీ మాకు లేదు, మాకు అవసరం లేదు. ఇదంతా రాజకీయంగా చేస్తున్నటువంటి కుట్ర. గత పాలకులు కూడా మా గ్రామంలో ఎన్నో అది ప్రభుత్వ ఆస్తులు ఉన్నాయి. ఆ ప్రభుత్వ ఆస్తులను ఆక్రమించరు కానీ వాళ్ళలాగా మేము ఆక్రమించుకోవడానికి నేను అంత గుణం కలిగినటువంటి కాదు అని చెప్పి తెలియజేస్తున్నాను.
అదేవిధంగా ఇప్పుడు ప్రస్తుతం ఈ పాఠశాల పరిస్థితి దయనీయంగా ఉంది. దీనిని మెరుగుపరచడానికి మళ్ళీ విద్యార్థులకు అందించడానికి మీరు ఏమైనా కృషి చేస్తారా?
గత ఉప ఎన్నికలలో హామీలు ఇచ్చినటువంటి ఎమ్మెల్యే గారిని కూసుకుంట్ల ప్రభాకర్ రెడ్డి ఇక్కడికి వచ్చి విజిట్ చేసి ఈ పాఠశాలని కాపాడాలని చెప్పేసి అన్నారు. అంటే నాకు నాకు ఎటువంటి సమాచారం లేకుండా వారే స్వయంగా వచ్చారు, వాళ్ళు పర్సనల్ పర్సనల్గా వచ్చారు. ఇక వాళ్ళు వాళ్ళు అంటే ఇక్కడ ఉన్నటువంటి పట్టదారులు కానీ, అక్కడ ఉన్న అప్పుడు ఉన్న బై ఎలక్షన్లో గెలిచినటువంటి ఎమ్మెల్యే గారు కానీ వాళ్ళు వాళ్ళు రిలేటివ్స్ బంధుత్వం అని చెప్పేసి వాళ్ళు అగ్రవర్ణాలు అందరూ కలిసికట్టుగా వచ్చి ఇక్కడికి వచ్చి చూసారు. కానీ మళ్ళీ తర్వాత ఇప్పుడు వచ్చేసి నా మీదకి నేను ఒక బీసీ బిడ్డను అయినందుకు నా మీద నెట్టాలని చెప్పేసి కూడా వాళ్ళు ముందుకు వస్తారు అని చెప్పేసి నాకు కూడా అనిపిస్తున్నది. ఇప్పుడు అనుమానం వ్యక్తమవుతున్నది.